వైసీపీకి చెందిన కొంతమంది కార్పొరేటర్లు దామచర్ల జనార్దన్ కు టచ్లో ఉన్నట్లు వస్తున్న వార్తలపై మేయర్ గంగాడ సుజాత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. నగరంలోని అన్ని డివిజన్ల కార్పొరేటర్లు అసత్య ఆరోపణలను ఖండించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి లేకపోతే మేమందరం కార్పొరేటర్లు అయ్యేవారమే కాదని, అటువంటి వ్యక్తికి తామెందుకు ద్రోహం చేస్తామని మేయర్ అన్నారు. సోషల్ మీడియాలో కొంతమంది పనిగట్టుకుని ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుతున్నారని అన్నారు. ఓడిపోతామన్న భయంతో ఇటువంటి ఫేక్ వార్తలను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. తామంతా బాలినేని వాసన్నకు అండగా ఉండి 20,000 మెజారిటీతో గెలిపించుకుంటామని స్పష్టం చేశారు. తామంతా బాలినేని వెంటే ఉంటామని నినాదాలు చేశారు. మళ్లీ ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఊరుకునేది లేదని మేయర్ హెచ్చరించారు. సమావేశంలో డిప్యూటీ మేయర్లు వేమూరి సూర్యనారాయణ, వెలనాటి మాధవరావు, కార్పొరేటర్లు ఆదిపూడి గిరిజాశంకర్ శాండిల్య, ఈదరి వెంకట సురేష్, తాడి కృష్ణలత, బితంశెట్టి శైలజ, యనమల నాగరాజు, వెన్నపూస శోభారాణి, కొప్పెర్ల కమల, చెల్ల తిరుమలరావు, సామ్రాజ్యం ప్రభాకర్, ఎండి ఇమ్రాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశం మరి మొన్న జరిగినటువంటి మరి మా వాసన్న నామినేషన్కి వేసినటువంటి టైంలో ప్రజలు చూపించినటువంటి అభిమానానికి, అలాగనే ర్యాలీగా వచ్చి మరి అందరి యొక్క మద్దతు తెలిపినందుకు మొదటిగా మీడియా మిత్రుల యొక్క ఆధ్వర్యంలో మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత ఇదిగా మాకు ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు, నామినేషన్ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మరి అక్కడికి వచ్చేటువంటి అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలోనూ కానీ అలాగనే మరి కొంతమంది టీడీపీ నాయకులు మరి మా యొక్క కార్పొరేటర్ల గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. మరి జనార్దన్ గారికి మా వాళ్ళు ఏదో టచ్లో ఉన్నారని, మరి కొంతమంది టీడీపీ వైపుకు వస్తున్నారని, ఆకర్షితులు అవుతున్నారని, వాళ్ళ పథకాలను చూసి మేమేదో మరి ముచ్చట పడుతున్నట్లుగా చాలా హాస్యాస్పదంగా వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. అలాగే మరి సోషల్ మీడియాలను కూడా హల్చల్ చేయడం జరుగుతుంది. మరి ఇదంతా మరి వాసన్న దాదాపు 20,000 మెజార్టీతో గెలవబోతున్నారు. అది ఇంచుమించుగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. ఎందుకంటే దానికి కారణం మొన్న జరిగినటువంటి ర్యాలీనే అందుకు నిదర్శనం. మరి అలాగనే పార్టీ కూడా అధికారంలో రాబోతుంది. మరి 125 పైగా సీట్లను కూడా మరి మేము గెలుచుకోబోతున్నాము. ముఖ్యంగా మొదటి సీటే మరి మా వాసన కాబోతుంది అని చెప్పి మేమంతా ఉత్సాహంతో మరి ప్రతి ఒక్కరు కార్పొరేటర్లు కానివ్వండి, డివిజన్ అధ్యక్షులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, చక్కగా మా మా వార్డులు మరి తిరుగుతూ పనిచేస్తుంటుంటే మరి ఈ మధ్యకాలంలో మరి ఎందుకు మా వాళ్ళని టార్గెట్ చేయాలని, మా మధ్య మరి ఎందుకు గొడవలు పెట్టాలని మరి కోరుకుంటున్నారు, మాకేది అర్థం కాదు. కానీ మేమందరము చాలా యూనిటీగా ఉన్నామని చెప్పడం కోసమే ఈరోజు ఒక్క కార్పొరేట్ కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఈ మీడియా సమావేశానికి వచ్చి మేమంతా వాసన వెంటే అని చెప్పి మరి వారికి మద్దతు తెలపడం కోసమని మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా కుట్రలు కుతంత్రాలు మీకు సంబంధించినవే, కానీ మా వాసన మంచితనమే ఆయన యొక్క గెలుపుకి నాంది అవుతుంది. ఈరోజు మేమందరం ఇలా నిలబడి ఇలా కూర్చోవడానికి అవకాశం కల్పించింది వాసన, మమ్మల్ని అందరినీ గెలిపించుకుంది వాసన. కాబట్టి మేమందరము ఆయన సైనికులుగా పనిచేస్తాము తప్ప మరి ఒక పక్క పార్టీ వైపు పక్క చూపులు చూడాల్సిన అవసరం మాకు ఎవరికి లేదని చెప్పి మరి ఘంటాముఖంగా మీడియా సమావేశంలో మీ ఎదురుగా మీ ముఖంలో మరి మేము ఈ విషయాన్ని మరి చెప్పడం కోసమని ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ అందరూ ఒక్కసారి చెప్పండి, మేమంతా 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 జై వాసన్న.
వాసన్న వెంట, వాసన్న వెంట, వాసన్న వెంట. జై వాసన్న.